విస్మృతి. విస్మృతి అభ్యసించిన దాన్ని తిరిగి పునశ్చరణ చేయలేకపోవడాన్ని విస్మృతి అంటారు. ఈ ప్రక్రియ పైన ఎబ్బింగ్హాస్ జర్మనీ దేశీయుడు అనేక ప్రయోగాలు చేసెను. తనను తాను ప్రయోజ్యుడిగా చేసుకొని చేసిన అనేక పరిశీలనలను ఆన్ మెమోరీ అను గ్రంథం నందు వివరించెను. ఏ గ్రంథంలో? On memory. విస్మృతి ప్రక్రియ ఈ క్రింది విధంగా జరుగుతుందని చెప్పిండు. ఇలా 20 నిమిషాలలో 47% విస్మృతి జరుగుతుంది. 50 నిమిషాలలో 50%, ఒక రోజులో 66%, 2 రోజుల్లో 72%, 6 రోజుల్లో 75%, 30 రోజుల్లో 79 నుంచి 80%. పై పట్టిక ఆధారంగా 20% స్మృతి ప్రక్రియ దీర్ఘకాలిక స్మృతిలో ఉంటుంది. ఈ క్రింది అంశాల ప్రభావం వలన విస్మృతి జరుగుతుంది. అనుపయోగం, డిస్యూజ్. అనేక అభ్యసనాలను న్యూరోగ్రామ్లు లేదా ఎన్గ్రామ్ల రూపంలో నిల్వ ఉంచుతాము. దీర్ఘకాలం వీటిని తిరిగి ఉపయోగించకపోవడం వలన ఇది క్రమంగా క్షయమైపోతుంది. ఉదాహరణకు పాఠశాల స్థాయిలో నేర్చుకున్న అనేక అంశాలను ప్రస్తుత కాలంలో పునఃస్మరణ చేయలేని స్థితి. గతంలో మనం అనుభవించిన అనేక పరిస్థితులను వాటి ఆవశ్యకత వలన విస్మృతి చెందించుట. అభ్యసనాంశాల ఆవశ్యకత, అనావశ్యకతల ఉపయోగం, అనుపయోగం ద్వారా గుర్తించబడుతుంది. ఉపయోగం మరియు అనుపయోగం ద్వారా గుర్తించబడుతుంది. అవరోధ ప్రభావం, దీనినే జోక్య ప్రభావం అంటారు. వివిధ అంశాల మధ్య సారూప్యత ఎక్కువగా ఉన్నప్పుడు ఒకదానికి బదులుగా ఒకటి గుర్తించబడుతుంది. ఇది రెండు రకాలు. రెండు రకాలు: పురోగమన అవరోధం, తిరోగమన అవరోధం. పురోగమన అవరోధం: రెండు వరుస అభ్యసనాంశాలలో నూతన అంశాలను పునఃస్మరణ చేయనప్పుడు గతంలోని అంశాలు ఆటంకాన్ని కలిగిస్తాయి. దీనిని ముందుకు పోలేని స్థితి లేదా పాత అంశాలు ఆటంకాన్ని కలిగించుట లేదా నూతన కొత్త అంశాలను పునఃస్మరణ చేయలేకపోవుట అంటాం. తిరోగమన అవరోధం: రెండు వరుస అభ్యసన అంశాలలో గతంలోని అంశాలను పునఃస్మరణ చేయనప్పుడు నూతన అంశాలు, కొత్త అంశాలు ఆటంకాన్ని కలిగిస్తాయి. దీనిని వెనుకకు పోలేని స్థితి లేదా కొత్త అంశాలు ఆటంకాన్ని కలిగించుట లేదా గతంలోని అంశాలను పునఃస్మరణ చేయలేకపోవుట అంటారు.
పురోగమన, తిరోగమన. పురోగమన అక్షాంశాలు, తిరోగమన రేఖాంశాలు, సరి సంఖ్యలు, బేసి సంఖ్యలు, వృక్షకణ ధర్మాలు, జంతుకణ ధర్మాలు, మొదటి ప్రపంచ యుద్ధ కారణాలు, రెండవ ప్రపంచ యుద్ధ కారణాలు, ఆమ్లాలు, క్షారాలు. అంటే పురోగమనల, తిరోగమనలు. పురోగమనలో పాతవి నిన్నటివి, తిరోగమనాల్లో కొత్తవి ఈరోజు. ఇక్కడ నోట్ చూస్తే రెండులోని అంశాలను పునఃస్మరణ చేయనప్పుడు ఒకటిలోని అంశాలు ఆటంకం కలిగిస్తాయి. రెండులోని అంశాలను పునఃస్మరణ చేయనప్పుడు ఒకటిలోని అంశాలు ఆటంకం కలిగిస్తాయి. ఒకటిలోని అంశాలను పునఃస్మరణ చేయనప్పుడు రెండులోని అంశాలు ఆటంకం కలిగిస్తాయి. దమనం, రిప్రెషన్. దీనిని బలవంతపు మతిమరుపు, ప్రేరేపిత విస్మృతి లేదా ఉద్దేశపూర్వకంగా మరచుట అంటారు. వ్యక్తి తీరని కోరికలను, లైంగిక వాంఛలను, అవమానాలను, చేదు నిజాలను, సమాజంచే అంగీకరించబడిన అంశాలను బలవంతంగా అణుచుకోవాలి. వీటిని పునఃస్మరణ చేయుట వలన వ్యాకులత ఏర్పడుతుంది. కాబట్టి దమనపరచబడిన ఈ అంశాల ప్రభావం కలదు, ఊహల ద్వారా బహిర్గతం అవుతుంది. ఉదాహరణకు పరీక్ష తప్పిన విద్యార్థి, పై అధికారితో చివాట్లు తిన్న వ్యక్తి ఏమీ జరగనట్లుగా ప్రవర్తించుట. ఉదాహరణకు భర్తను కోల్పోయిన స్త్రీ తన వైవాహిక సుఖాలకు దూరంగా ఉండుట, సాధువులు, సన్యాసులు కఠినమైన ఆహారపు నియమాలను పాటించుట. అపసామాన్య విస్మృతి, అబ్నార్మల్ ఫర్గెట్టింగ్. మెదడుకు, మనసుకు బలమైన దెబ్బలు తగిలినప్పుడు వ్యక్తి తన ఉనికిని కోల్పోతాడు. తన వ్యక్తిగత సమాచారాన్ని కూడా ఇవ్వలేడు. ఉదాహరణకు కొన్ని అసాధారణమైన పరిస్థితులలో, అనగా ఆకస్మికంగా జరిగిన ప్రమాదాలను బట్టి తన పేరు, ఊరు, వ్యక్తిగత వివరాలు చెప్పలేడు. ఈ స్థితినే ప్యూడ్ అంటాము. ఏదో ఒక దశలో తన సాధారణ ప్రవర్తన తిరిగి గుర్తించబడుతుంది. జైగార్నిక్ ప్రభావం. ఈ ప్రక్రియ పైన జర్మనీ మనోవైజ్ఞానికురాలైన మహిళ జైగార్నిక్ అనేక ప్రయోగాలు చేశాను. పూర్తిగా చేయబడిన అనేక సంఘటనల కంటే అసంపూర్తిగా చేయబడిన చిన్న సంఘటనలను జ్ఞప్తికి తెచ్చుకోగలరు. అది జైగార్నిక్ ప్రభావం. వేర్పాటు. అనేక ఉద్దీపనలలో ప్రాధాన్యత గల అంశాలను లేదా పరిమాణాత్మకంగా పెద్దగా ఉన్న అంశాలను తప్పకుండా గుర్తించి గుర్తుంచుకొని మిగిలిన అంశాలను విస్మృతి చెందించుకుంటాం.
అంటే పెద్దగా ఉన్న అంశాలను, పరిమాణాత్మకంగా పెద్దగా ఉన్న అంశాలను గుర్తుంచుకొని మిగిలిన అంశాలను మర్చిపోతాము. అది వేర్పాటు. వేర్పాటు అంటే వేరియేషన్. ఉదాహరణకు జంతు ప్రదర్శనశాల వెళ్ళినప్పుడు ఆకారానికి పెద్దగా ఉన్న ఏనుగును చూసిన తర్వాతనే మిగిలిన చిన్న జంతువులను చూస్తాము. వ్యక్తి నిర్వహించే పదవిని బట్టి ప్రాధాన్యతా క్రమాన్ని అనుసరించుట. కన్సాలిడేషన్. స్మృతి నిర్మాణం పూర్తిగా జరిగిన వెంటనే విస్మృతి ప్రక్రియ ప్రారంభమవుతుంది. స్మృతి నిర్మాణం పూర్తిగా జరిగిన వెంటనే విస్మృతి ప్రక్రియ ప్రారంభమవుతుంది. దీని మీద డంకన్ పరిశీలన చేయుట వలన దీన్ని డంకన్ ప్రభావం అంటాం. స్మృతిని వెన్నంటూ ఉండేది విస్మృతి. Thanks for watching.